అన్ని విషయాలు తెలుసుకున్నానక్క. జాయి సిగరెట్ గంజాయి టొబాకు కలిపి తయారు చేస్తారట. అది తాగితే మత్తుగా ఉంటుందట. ఈ ఏరియాలో అది ఎవరు తాగుతున్నారో వాడి అడ్రస్ నోట్ చేసి తీసుకొచ్చా.
Very good. వాడి దగ్గరికి వెళ్దామా?
వద్దాక, వాళ్ళు నిన్నేమైనా చేస్తే?
ఏంటి నన్ను చేసేది? ఏదైనా చేస్తే నేనే చేయాలి. పద.
హలో.
రేయ్, నేను రా కృష్ణ భగవాన్ని.
హే భగవాన్, ఎప్పుడు దిగారు? తమర్ని దర్శించుకోవాలంటే?
భగవాన్ సుందర్జీని దర్శించుకోవాలంటే పండో ఫలమో సమర్పించుకోవాలి. ఈ కృష్ణ భగవాన్ దర్శించుకోవాలంటే
<laughs> అర్థమైంది, పండు లాంటి పడుచుని సమర్పించుకోవాలా?
<laughs> కత్తిలా ఉండాలి.
కత్రినా కైఫ్ లాంటి గుంటను పంపిస్తాను, ఎంజాయ్ చేయండి.
ఓకే.
నమస్కారం సార్.
ఎవరు మీరు?
నేను ఒక కాల్ గర్ల్ని. మీలాంటి వాళ్ళ పరిచయం ఉంటే 10 మందిలో పరపతి పెరుగుతుందని, అదే కాక మీ దగ్గర జాయ్ సిగరెట్ దొరుకుతుందిట, అందుకని.
నా దగ్గర దొరుకుతాయని మీకెవరు చెప్పారు?
అది పాన్ షాప్ భాష చెప్పాడు.
దీపం ఉండగానే ఇల్లు, యవ్వనం ఉండగానే ఒళ్ళు చక్కబెట్టుకునే అలవాటు.
ఒంటిని ఎలా చక్క పెడతావు?
<laughs> మార్కెట్ పెడతా. అదలా ఉంచి సిగరెట్ సంగతి చెప్పండి.
ఈ ఏరియాలో ఈ సిగరెట్ తాగేది తయారు చేసేది మా వాళ్లే. మీకంత అలవాటుంటే మీకు ఇస్తాను, కానీ ఒక్క షరతు.
చెప్పండి.
మీ చక్కదనాన్ని ఓ మంత్రి గారి దగ్గర చక్కబెట్టుకునే అవకాశం క్రియేట్ చేస్తాను.
బాగా గెడుతుందా?
కష్టపడ్డ సొమ్ము కాదు, జనాల జేబులకి కన్నం వేసిన సొమ్ము బాగానే గిడుతుంది.
ఆహా, అయితే ఓకే.
ఈ రాత్రికే.
ఈ క్షణమైనా నో ప్రాబ్లం.
ఓటేసే వరకు వాళ్ళు మన చుట్టూ తిరుగుతారు. ఓట్లేసిన తర్వాత మనం వాళ్ళ చుట్టూ తిరగాల్సిన కర్మ పట్టిందిరా బాబు, కర్మ.
అంటే ఏంటంటే మీరు అనేది ఇప్పుడు ఈ మినిస్టర్ పక్కా జేబులు కొట్టేవాడనా?
జేబులు కొట్టేవాడో బుడతలు పట్టేవాడో జరుగుతున్నది చెప్తున్నా.
మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ప్రజల్లో గుర్తింపు కోసం శవాలు బూడిద అని కూడా చూడకుండా శ్మశానాలు ఓపెనింగ్ చేస్తానికి వచ్చిన శివు నెత్తురు లేని ఎదవలాగా అంటున్నాడు ఈడు నాకు.
నమస్కారం అండి.
శవం మీద కాదు కదా.
తిరిగిదేవిడే తక్కువై.
నమస్కారం బాబు.
వాళ్ళు ఏమనకపోయినా నువ్వు ఎక్కువ వాగుతున్నావు. కాలు సౌండ్ చేతి శాల్యూట్ కరెక్టే గానీ కొంచెం నోటు దురద ఎక్కువైంది. సపట్ల దోశను రాయమంటావా, డ్యూటీ సడీ సప్పుడు లేకుండా చేసుకుంటావా? సమాధుల మీద పునాదులు కట్టడం, సమాధులు కడుతున్నాం సందాలు ఇవ్వండి అంటాం, శవాల మీద పైసలు ఏరుకోవటం నేర్చుకున్నాకనే నేను ఈ పొలిటికల్ లైన్లోకి వచ్చాను రా. పోలీసు వాళ్ళకి చేతులు తప్ప నోరు పని చేయకూడదు.
శవాల కిడ్నీలు కళ్ళు కూడా అమ్ముకున్న సంగతి నువ్వు మినిస్టర్ అయినా మర్చిపోనందుకు చాలా హ్యాట్స్ ఆఫ్ రా రాంబాబు.
నేను రాముడికి బాబుని కదా, ఇప్పుడు లెవెల్ మారింది మరి, నేను హోమ్ మినిస్టర్ని.
హోము కాబట్టే కాముగా ఉన్నాను, లేకపోతే కంకర్లు వేసి వంకరలు తీసేసి వాడిని. ఎప్పటిలాగానే నల్ల రిబ్బనం, నీకు కావాల్సిన ఎండికత్తిరి రెడీగా ఉన్నాయి, రండి.
శవాల దగ్గర కూడా లాభం లేకుండా రానన్న సంగతి ఇంకా గుర్తుంది. బాగున్నావమ్మా? వెండిదన్నా? వెండిదే.
బుద్ధి బానొచ్చుకోడు.
రండి, ఇది నువ్వు ఎక్కడన్నా పెట్టుకో.
ఏఎస్ఐ, ఈ పిల్లని మినిస్టర్ గారు రూముకు పంపించు. ఓకే?
హాయ్.
నువ్వా? You bitch! ఇప్పుడేమంటావే?
ఇప్పుడే అంటాను, నా లెవెల్ పెరిగిందని, నేను మంత్రి గారి మనిషినని. నన్నేదో సాధిస్తా అన్నావుగా, నేనే నేను సాధిస్తాను. ఈ రోజు మంత్రి గారికి స్వర్గ సుఖాలు చూపిస్తాను. నన్ను ద్వేషించే వాళ్ళకి నరక ద్వారాలు తెరిపిస్తాను.
సార్, జగదాంబ గారు శుభలేఖ పంపారు.
ఇదో బిచ్చి, దీనికో పిచ్చి మగుడు, దీని అంతు తెలుస్తాను చూడు.
ఏంటి సార్ ఇంత కోపంగా ఉన్నారు ఇవాళ?
గుండెల్లో అగ్ని పర్వతాలు పేలుతున్నాయి, కింద భూమి విడిపోతుంది, మధ్యలోని సముద్రాలు పొంగుతున్నాయి.
అయ్య బాబోయ్, డౌట్ లేదు, సునామీ అంటే అది హార్ట్ అటాక్ లక్షణం సార్.
May come in sir?
రా.
నమస్తే సార్.
నమస్తే. బాపు గీయని బొమ్మలాగా ఉన్నావు. నీ పేరు?
చైతు.
చక్కగా ఉంది. ఏం చదువుకున్నావు?
ఎంఏ.
ఆహా, బిఏ కూడా చేయలేకపోయావా? సర్లే, ఉద్యోగం రాలేదంతే. అదా ఇలా వచ్చిన ఒళ్ళో కూర్చో చెప్తా రా.
కూర్చునే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్.
ఏంటది?
ఆ 3 టౌన్ ఎస్ఐ నా వెంట పడుతున్నాడు సార్. ఇక్కడి దాకా ఫాలో అయ్యాడు. అదేమంటే నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు. మీరు కొంచెం ఫోన్ చేసి నన్ను వేధించొద్దని, నన్ను మర్చిపోమని, నేనేం చేసినా పట్టించుకోవద్దని చెప్పండి సార్.
అలా చేసాడా?
Hello, SI Tandra speaking.
ఏం పీకితే నాకెందుకురా?
సార్ మీరా?
నువ్వు ఈ మధ్య చైతు మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నావంట. తాట తీస్తా. ఇప్పుడు చైతు
నా కంటి ముందు మనిషి.
తేడా వస్తే నీ చేత శ్రీకాకుళం అడవుల్లో కాపురం పెట్టిస్తా. జాగ్రత్త రేయ్.
ఏంటి సార్ చెమటలు పట్టేశాయి? ఏమైంది సార్?
ఏకు మేకైందిరా.
సెప్టిక్ కాకుండా చూసుకోండి. అదేనండి, తొందరలో చైతు మేడంతో మీకు పెళ్లి కదా.
పెళ్ళా? నాకా? ఒరే, నువ్వు మాయాబజార్ సినిమా చూసావంట్రా?
ఈ వచ్చిన 50 ఏళ్లలో 50 సార్లు చూశాను సార్.
అందులో రేలంగి పొజిషన్ రా నాది.
అట్లాగే సార్.
ఆ బిచ్చికి పెళ్లి చూపులు నాతోను, పెళ్ళ పిచ్చోడితోను, శోభనం ఆ ముళ్ళపంది గారితోనా. చెప్తాను రా దాని సంగతి, దానికి నా విశ్వరూపం చూపిస్తా.
వద్దు సార్, చూడలేం.
నీకు శ్రీకృష్ణుడి కథ తెలుసా? అది నేనే. చిన్నప్పుడు నేను చేసిన సినిమాలు చూసి అబ్బా హిందీలో శ్రీకృష్ణుని సీరియల్ తీశారు.
అది మీకెలా తెలుసు?
కృష్ణుడు నేనే కదా, దొర్లే కొద్దీ దోలు తీరిపోతుంది దిండికి.
కృష్ణుడివి కాదురా, నికృష్టుడివి.
ఇంకెందుకు ఆలస్యం, లైట్లు బట్టలు తీసేద్దామా?
నా విశ్వరూపాన్ని చూసి మీరు భరించగలరా?
నీదేమన్నా ఎన్టీఆర్ విశ్వరూపమా దుర్యోధనుల కళ్ళు తిరిగి పడిపోవడానికి? రెండు పుల్లు బాయిలు కొట్టినా బేస్ కదలదా?
అలాగైతే నా కళ్ళల్లోకి సూటిగా చూడండి. అలాగే చూస్తూ కళ్ళు మూసుకోండి. నీకు నా మాటే వినిపిస్తోంది. 16 ఏళ్ల మీ కూతురు కనిపిస్తోంది.
అవును, నేనంటే చాలా ప్రేమ.
నీ కూతురు ఏటిగట్టుకి స్నానానికి వెళ్తుంది.
అవును, ముద్దొస్తుంది.
ఓణీ తీసేసింది, జాకెట్ కూడా తీసేసింది, లంగా కూడా విప్పేసింది. ఇప్పుడు చూడు నీ కూతుర్ని.
వద్దు వద్దమ్మా, నేను చూడలేను, నేను చూడలేను.
సరే, నీకు బాగా గుర్తుంది, నీ పక్కలో చాలా మంది అమ్మాయిలు పడుకున్నారు, గుర్తు చేసుకో.
ఇది బాగుంది. అవును, చాలా బాగుంది.
ఇద్దరు HIV ఉన్న అమ్మాయిలతో కాండమ్స్ లేకుండా తప్పు చేశావు.
అవును, చాలా రొమాంటిక్గా గడిచింది. ఆ ఇద్దరితో పోటీ పడ్డాను.
నీకు తెలియకుండానే నీకు ఎయిడ్స్ వచ్చింది. నీ వల్ల నీ భార్యకు కూడా ఎయిడ్స్ వచ్చింది.
మాయదారి సచ్చినోడా, మంత్రి అయ్యి దేశాన్ని ఉద్ధరిస్తావనుకుంటే మాయదారి రోగంతో మంచాన్ని పట్టావు కదరా. మంచి పిక్కబలం ఉన్న అమ్మాయిని తీసుకురానా, అనుభవిస్తావా? నా పక్కకు రాకు. నిన్ను చూసినా గజ్జి కుక్కను చూసినా ఒకటే. నువ్వు నా పక్కకు వచ్చావో కిరసనాయిలు పోసి తగల పెడతా. నిన్ను చూసినా గజ్జి కుక్కను చూసినా ఒకటే.
వద్దు, ఇది నేను భరించలేను, నేను భరించలేను, నేను భరించలేను.
Okay okay, relax relax relax. మీరు కళ్ళు తెరుస్తున్నారు, తెరుస్తున్నారు, తెరిచారు.
అమ్మా, ఒక్క నిమిషంలో చూపించు
రండి, డబ్బిచ్చారు కదా, నా కస్టమర్ హ్యాపీతో పాటు ఎయిడ్స్ ఫ్రీ.
తల్లి, మా తల్లి, నీ కాళ్ళు పట్టుకుంటాను.
అయ్యో,
నా కళ్ళు తెరిపించావు. ఇన్నాళ్ళు కామంతో స్త్రీలకు అన్యాయం చేశాను. జీవితంలో ఇక మళ్ళీ ఆ తప్పు చేయను. రేపటి నుంచి అసెంబ్లీలో ఇరుసుకు పడతాను. నాలాంటి ఎదవల మీద చర్యలు తీసుకుంటాను.
వెరీ గుడ్. మీ నుంచి నేను కోరేది అదే.
నాకు సహాయం చేయగలవా?
ఏంటది?
నా పియ్యగా ఉండగలవా?
నాకు కొంచెం టైం ఇస్తే ఆలోచించుకుని చెప్తా.
అలాగే.
ఇదిగో.
రా లోపలరా.
పద పద పద.
సార్ అరెస్ట్ చేశాను సార్.
హాయ్.
రాయ్ దీన్ని లోన వేసారా?
సార్ ఏ నేరం కింద సార్?
బ్రోతల కేసు కింద.
అమ్మాయి దొరికింది సరే, అబ్బాయి ఏంటి సార్?
ఆ అవకాశం వేరేవాడికి ఎందుకురా, నువ్వే.
సార్ మా ఆవిడికి నేను ఒక్కడే మొగుణ్ణి. నన్ను శ్రీరామచంద్రుడు అనుకుంటోంది, శ్రీకృష్ణుడు అనుకుంటే ఇన్సైడ్ ఉతికి అవుట్ సైడ్ ఆరేస్తుంది.
నమస్కారం sir. My name is Rangadu, son of Lingadu.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
క్లైమేట్ కూల్ గా ఉందని క్వార్టర్లో వాటర్ లేకుండా తాగాను. అయినా మోటార్ పనిచేయడం లేదు. మీరు అర్జెంటుగా సెల్ తెరిస్తే విఐపి లెవెల్లో హాయిగా పడుకుంటాను.
ఒరేయ్ ఈడు హాయిగా పడుకుంటాడంట, ఓ పెగ్గు ఏంట్రనివ్వండిరా.
సార్ అలాగే సార్.
సార్
అరే లేకపోతే ఏంట్రా, ఇదేనా నీ అత్తోళ్ళు అనుకుంటున్నావా?
టీ షర్ట్ వదలండి సార్, ఇది నా కష్టార్జితం. మీలాగా ఓసీగా వచ్చిన యూనిఫామ్ కాదు సార్. హెడ్ గారు, ఎస్ఐ గారు అలాగంటారు కానీ మీరు సెల్ తెరవండి
నువ్వు సార్ సార్ సార్,
చంపేస్తాను రే. ఒరే రంగా, లోనో లంగా ఉందో చూడు.
సార్. చూశారండి?
ఆ రాత్రి నువ్వు దాంతో లాడ్జిలో ఉండగా నేను నిన్ను పట్టుకున్నాను విషయం రేపు పొద్దున్న నువ్వు కోర్టులో చెప్పాలరా.
ఏం చెప్పాలండి?
Your honour, నేను రాత్రి దాంతో లాడ్జిలో ఉండగా నువ్వు నన్ను చూడటం కాదురా, నేను నిన్ను పట్టుకున్నానని చెప్పాలి.
నేను చూశానండి. అప్పుడు ఫైన్ వేస్తారు కదండి,
అది ఎస్ఐ గారికి అంటారులే.
దానివల్ల నాకేంటి లాభం?
నీకు మందు మటన్ బిర్యానీ పెట్టిస్తారులే.
ఒరేయ్ అతడు అడగలేదు కదరా.
అడగకపోయినా మీకు తెలుసు కదండి, ఓసీగా ఎవరు పని చేస్తారండి?
అలాగేరా, నీకు నేను డబ్బులు ఇస్తాను రా, నువ్వు రేపొద్దు నేను చెప్పమన్నట్టు కోర్టులో చెప్పేయి.
మీరు చెప్పమన్నాడు చెప్పాలంటే ఇంకొంచెం ఖర్చు ఎక్కువ అవుతుందండి. ఈ యాళ్ళ ఇక్కడ ఈ సెల్లోనే ఉంటే రేపు మందుకి డబ్బు ఎవరిస్తారండి?
దానికి కూడా ఎస్ఐ గారు డబ్బులు ఇస్తారులే.
చంపేస్తాను రే.
తాగుబోతుల్ని పోలీసుల్ని నమ్మకూడదండి. మీరు ఇస్తానంటే ఉంటా, లేకపోతే పోతా.
ఒరేయ్ బాబా వాగరా, ఇస్తాను రా, సత్తానా తీసుకో.
ఇచ్చేయండి, మొత్తం ఇచ్చేయండి,
ఆడు పడుకోగానే లాగేసుకో.
మనకు అలవాటేగా.
ఒరే రాంగా, నువ్వు చాలా గ్రేట్ రా. అందరి దగ్గర పోలీసు వాళ్ళు నొక్కేస్తుంటే పోలీసు వాళ్ళ దగ్గర నువ్వు నొక్కేసావు.
హలో, నేను 3 టౌన్ ఎస్ఐ తాండ్రని మాట్లాడుతున్నాను. జగదాంబ గారు ఉన్నారండి?
నేనే మాట్లాడుతున్నాను, చెప్పండి.
మీ హాస్టల్లో చేతుని బ్రోతల కేసు కింద అరెస్ట్ చేసామండి.
వాట్?
రాత్రి లాడ్జిలో ఎవరితోనో దొరికిందండి. రేపు పొద్దున్నే కోర్టుకి తీసుకెళ్ళిపోతున్నామండి.
వద్దొద్దు.